Hi friends, welcome to our channel Alekhya The Spark. ఈరోజు నేను చేయబోయే వీడియో ఏంటి అంటే, మనకి ఇంట్లో కిచెన్లోనే దొరికే వస్తువులతోని సింక్ని మనం ఎలా క్లీన్ చేసుకోవాలి అంటే, ఆ ఇంట్లో ఉన్న పదార్థాలు ఏంటి, దాంతో మనం ఎలా క్లీన్ చేసుకోవాలి, సింక్ని ఎంత నీట్గా వస్తుంది అంటే అది క్లీన్ చేస్తే ఎంత నీట్గా కనిపిస్తుంది అనేది నేను వీడియో చేయాలనుకుంటున్నాను. సో చూసేయండి. సో వాటికి కావాల్సింది ఏంటో చూద్దాం. సో మనకు కావాల్సింది చింతపండు అనమాట. చింతపండు హాట్ వాటర్ వేసి ఒక 15 మినిట్స్ అలాగా సోక్ చేసి ఉంచుకోవాలి. తర్వాత మనకి షాంపూ, ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇది ఉంది కదా, రసం తీసుకోవాలన్నమాట. ఈ గుజ్జుని తీసుకోవాలి. ఇగోండి గుజ్జు ఉంది కదా, ఈ చింతపండు గుజ్జులోకి మనం ఈ షాంపూని కలిపి ఫుల్గా కలిపేసుకోవాలన్నమాట. రెండు గుజ్జు కనిపిస్తుందా? మనం మిక్స్ చేసాం కాబట్టి గుజ్జు ఇలా కొంచెం నురుగొచ్చింది. ఈ గుజ్జుని తీసుకొని మనం సింక్ క్లీన్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా బాగా రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకున్న తర్వాత నురుగు వస్తుంది కదా, ఇప్పుడు చూద్దాం.
చూసారు కదా సింక్ ఎంత నీట్గా అయిపోయిందో. మీకు ఇందాక చూపించాను కదా, అప్పుడు మరకలు ఉన్నాయా, ఆ మరకలన్నీ క్లియర్ అయిపోయాయి. అంటే చింతపండులోని అంటే మురికిని వదిలే గుణాలు ఉంటాయి అన్నమాట. స్టీల్ని బాగా క్లీన్ చేస్తుంది. చూసారు కదండి సింక్ని ఎంత నీట్గా ఉందో. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.